అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మే పదమూడు రోజు జరిగేటువంటి ఈ ఎంపీ ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ మల్లు రవి గారు పోటీ చేస్తూ ఉన్నారు. శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీర్వాదం వల్ల, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం వల్ల వారు పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి అత్యంత అనుభవశాలి, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి మీరందరూ కూడా ఆదరించి ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీకు ఢిల్లీలో ఉన్న గల్లీలో పనిచేయగలటువంటి సమర్థుడు. కాబట్టి మీ అందరినీ కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నది ఏమిటంటే, డాక్టర్ మల్లు రవి గారిని గెలిపిస్తే ఈ రాష్ట్రము, ఈ దేశము, మరి దేశానికి మంచి రోజులు వస్తున్నాయి. ఇక్కడ డాక్టర్ మల్లు రవి గారు గెలిస్తేనే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. డాక్టర్ మల్లు రవి గారిని ఎందుకు గెలిపించాలన్న దాని మీద మూడు అంశాలు విషయాలు చెప్పదలుచుకున్నా. ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది శ్రీమతి సోనియా గాంధీ గారు, తెలంగాణ తల్లి. ఆమెకు మనం రుణపడి ఉన్నాం. కాబట్టి ఆమె రుణం తీర్చుకోవాలంటే డాక్టర్ మల్లు రవి గారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. రెండవది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నల్లమల్ల ముద్దుబిడ్డ, అచ్చంపేట ముద్దుబిడ్డ పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమ పథకాలు మరింత మరింత మెరుగ్గా అమలు జరగాలంటే వారి నాయకత్వం బలపడాలి. కాబట్టి ఇక్కడ భారీ మెజార్టీతో గెలిస్తే వారి నాయకత్వం బలపడుతుంది. మూడో అంశం, ఈ దేశంలో బీజేపీ గెలిస్తే మళ్ళీ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తా ఉన్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఈబీసీ, మహిళ ఈ రిజర్వేషన్ అన్ని కూడా తీసేస్తామని ఓపెన్గా చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ దేశంలో కార్పొరేట్ వ్యక్తులకు ఈ కేంద్ర ప్రభుత్వం కొమ్ము కాస్తుంది. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రైటప్ చేసి ఇవాళ కార్పొరేట్ వ్యవస్థలను, కార్పొరేట్ వ్యక్తులను బలోపేతం చేయడానికి పనికొస్తుంది తప్ప ఈ బీజేపీ ప్రభుత్వం బీద ప్రజలకు ఏమాత్రం కూడా సహాయం చేయటం లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డాక్టర్ మల్లు రవి గారిని గెలిపించినట్లయితే ముఖ్యంగా అచ్చంపేట ప్రాంతంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఒక మంచి అభివృద్ధి జరిగేటువంటి మార్గం వస్తుంది. కాబట్టి దాంట్లో ముఖ్యమైనది కృష్ణానది పైన వంతెన అంటే బ్రిడ్జి కానీ, అదేవిధంగా మన ప్రాంతానికి ఎక్కడ నాగర్ కర్నూలు, అచ్చంపేట, అదేవిధంగా కల్వకుర్తి, కొల్లాపూర్ ప్రాంతానికి రైల్వే మార్గం వచ్చే అవకాశం ఉంది. వీటితో పాటుగా నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రావాలన్నా, మన ప్రాంతానికి టూరిజం బాగా డెవలప్ కావాలన్నా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటాయి. కాబట్టి మరి పార్లమెంట్లో మన ప్రాంతాన్ని గురించి మాట్లాడి పెద్ద మొత్తంలో అభివృద్ధి జరగడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి దయచేసి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలు అందరినీ నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. మరి అందరికీ బంధువు లాంటి వ్యక్తి, అందరి తలలో నాలుకలాగా ఉండి పనిచేసేటువంటి గొప్ప అనుభవశాలి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడు, ఎవరికి ఎక్కడ సాయం కావాలన్నా, ఎవరు ఎక్కడ పిలిచినా వచ్చేటువంటి డాక్టర్ మల్లు రవి గారు, పిలిస్తే పలికే బిరుదున్నటువంటి డాక్టర్ మల్లు రవి గారికి మీరందరూ కూడా ఓటేసి గెలిపిస్తే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా నేను, అదేవిధంగా ఎంపీగా వారు ఉంటారు. కాబట్టి ఇద్దరం కలిసి అభివృద్ధి వేగవంతంగా చేయడానికి పనికొస్తుంది. కాబట్టి దయచేసి మీ అందరినీ మరోసారి అప్పీల్ చేస్తా ఉన్నాను, చేయి గుర్తు పైన ఓటేయండి, ఈ ప్రాంత అభివృద్ధికి మీరు తోడ్పడండి. కాబట్టి మీరందరినీ మరోసారి చేయి గుర్తుకు ఓటేయాలని కోరుతూ మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.